హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఝాన్సీని. ఈరోజు నేను బజ్జీ వేస్తున్నానండి. పొటాటో బజ్జీ చాలా చాలా బాగుంటుంది. అంటే కొంచెం ఎప్పుడు వేసిన దానికంటే కొంచెం డిఫరెంట్గా వేస్తున్నాను అనమాట. ఈ బజ్జీ మనం ఎప్పుడు ఒకలాగే వేసుకుంటున్నాం కదా, కొంచెం మార్పులు చేర్పులు ఉన్నాయి ఇందులోని. ఈ డిఫరెంట్గా కూడా మనం ట్రై చేసుకుంటే బాగుంటుంది కదా. ఇప్పుడు దానికోసం నేను రెండు పొటాటోస్ తీసుకున్నాను. తీసుకొని ఇలా క్రాస్గా కట్ చేసుకున్నాను అనమాట. క్రాస్గా కట్ చేసుకుంటే మనకి పెద్దగా వస్తాయి కదా, పొడవుగా వస్తాయి, బాగుంటుంది. లేకపోతే రౌండ్గా చిన్నగా వస్తాయి. అందుకని నేను అన్నీ ఇలాగే కట్ చేసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసిన వాటర్లో వేసేసాను అనమాట. ఇలా అన్నీ కట్ చేసేసుకొని ఇప్పుడు అది పక్కన పెట్టుకొని ఇప్పుడు పిండి కలుపుకుందాం. ఒక కప్పు శనగపిండి వేసాను. తర్వాత ఒక అర టీ స్పూను కారం, పావు టీ స్పూన్ పసుపు, అలాగే జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే కొత్తిమీర, కరివేపాకు ముక్కలు కట్ చేసి వేసాను. టేస్ట్కి సరిపడే సాల్ట్. ఇప్పుడు డిఫరెంట్ అన్నాను కదా, ఏంటంటే ఎగ్ వేస్తున్నాను అనమాట. ఒక ఎగ్ వేస్తున్నాను. ఈ ఎగ్ వేసి చేస్తే చాలా చాలా బాగుంది. ఇప్పుడు శుభ్రంగా కలిపేసుకోవాలి. ఇదంతా బాగా ఎగ్గకి పట్టించేసుకోవాలి. ఇలా ఇంకా వంట సోడా అది వేయట్లేదండి. వంట సోడా వేస్తే ఇంకా పొంగుతుంది, అయినా శనగపిండి కదా, అంత మంచిది కాదు. ఇలా వాటర్ వేసుకొని కొంచెం మరీ పలచగా కాకుండా తిక్కుగానే కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలిపేసుకుందాము. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసాం కదా, చాలా చాలా బాగుంది. ఇప్పుడు డైజెషన్ కోసం వామ్ వేస్తున్నానండి. మనకు శనగపిండి తింటే కొంచెం కొంతమందికి పొట్ట ఉబ్బరంగా ఉందని, అలాగా స్టమక్లో అదొకలా ఉంది అని అంటారు కదా, అందుకు జీలకర్ర వేస్తున్నాను, ఎక్కువగా వేసాను కొంచెం. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేస్తున్నాను. ఇలా ఆయిల్ వేసేసుకున్న తర్వాత వేడెక్కిన తర్వాత ఇలాగ వన్ బై వన్ వేసేసుకుందాము. ఇలా కలుపుకుంటే సరిపోతుంది అనమాట. లేక పలచగా ఉంటే కారిపోద్ది కదా. ఇలా మొత్తం అన్నీ వేసుకొని స్టవ్ మీడియంలో పెట్టుకొని మనం వేసుకోవాలి. చాలా బాగున్నాయి, చాలా టేస్ట్గా ఉన్నాయి. మనం ఎప్పుడూ చేసుకునేటట్లు కాకుండా చక్కగా ఉన్నాయి అన్నమాట. ఇలా ఎగ్గేసి కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగున్నాయి. ఇలా కలిపి తిరిగేసుకొని వేగిపోయి చూడండి, కొంచెం క్రిస్పీగా వేగాయి. ఈసారి కొంచెం తక్కువలో తీయాలి. ఇప్పుడు ఇంకొక ఇంకొకటి వేస్తున్నాను చూడండి, ఇంకొక వాయి.
ఇలా వేసేసుకోవాలి. మనకి ఎన్ని కావాలో అన్నీ వేసేసుకొని చక్కగా ఈవినింగ్ స్నాక్స్కి బాగుంటుంది అన్నమాట. పిల్లలు కూడా కారం అది ఉండదు కదా, తింటారు. చూడండి ఇలా ఉన్నాయి, బాగున్నాయి కదా. ఇలా చూడండి ఉబ్బే చక్కగాను వంట సోడా లేకుండా ఇలా ఉన్నాయన్నమాట. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.